Kalikiri పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికులకు ఘన సన్మానం. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం కలికిరి గ్రామ పంచాయతీలో 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈవో why Gurumohan మరియు సర్పంచ్ ఎల్లయ్య మరియు రెడ్డివారి యోగేష్ రెడ్డిలు పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు శాలువాలు కప్పి గురువారం ఘనంగా సన్మానించారు. అంతకుముందు గ్రామ పంచాయతీ ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించి జాతిపిత గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి టెంకాయలు కొట్టి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంచాయతీ అభివృద్ధికి మొదటి పునాది పారిశుద్ధ్య కార్మికుల సేవేనని అన్నారు. కార్మికులను గౌరవించడం మన విధి అన్నారు. అనంతరం ఈవో why Gurumohan గ్రామ సభను నిర్వహించారు.
ఈరోజు మన 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా స్వాతంత్ర కల్పించినందుకు మనము ఆ యొక్క మహారథులను ఏ రకంగా అయితే మనం స్మరించుకుంటామో మీ యొక్క సేవలు కూడా అత్యంత కీలకమైనవి. మిమ్మల్ని ఈ రకంగా కూర్చోబెట్టి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో సత్కరించడం అనేది కూడా ఒక శుభ పరిణామము. మీ యొక్క సేవలు కూడా మరింత గ్రామ పంచాయతీకి దోహదపడాలని, మీ సేవలు మరింతగా ముందుకెళ్లాలని, పూర్తి స్థాయిలో మన గ్రామ పంచాయతీని శుభ్రంగా ఉంచాలనే ఒకే ఒక దృఢమైన సంకల్పంతో మీ సేవలు మరింత ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మిమ్మల్ని సత్కరిస్తున్నాము గ్రామ పంచాయతీ కలికిరి వారి నుండి. Okay, thank you.